అందరికి నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. America Donald Trump America president అయిన తర్వాత, అంటే గతంలో కాదు రీసెంట్గా రెండోసారి ప్రెసిడెంట్ అయిన తర్వాత America ప్రపంచ చిత్రపటంలో తన నాయకత్వాన్ని అత్యంత వేగంగా కోల్పోతుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. కరెక్ట్గా నిన్నటికి నిన్న వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే WHO నుంచి America తన యొక్క మెంబర్షిప్ని విత్డ్రా చేసుకునింది. ఇంకా WHOలో America ఉండదు. అయితే అది America కానీ ఇతర దేశాలు కానీ ఏ విధంగా ఇంపాక్ట్ చూపిస్తాయంటే, America తో పాటు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో అనేక దేశాలు కలయికుంటుంది. మొన్నటికి మొన్న కరోనా ప్రపంచవ్యాప్తంగా విలయతాండవం చేస్తున్న సమయంలో America ప్రపంచంలో ఉన్నటువంటి చిన్న చిన్న దేశాలు ఏవైతే ఉంటాయో, బంగ్లాదేశ్ కావచ్చు, ఇక్కడ ఆఫ్రికాలోని ఘనా కావచ్చు, బొలివియా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి చిన్న దేశాలకి మందులు సరఫరా చేయడం జరిగింది. ప్రతి ఒక్క రూపాయి కూడా, అంటే America వెచ్చించే రూపాయి అంత వాల్యుబుల్గా ఉండేది. ఎందుకంటే మొత్తం కలిపి నిధులు ప్రపంచంలో ఉండే WHOలో ఉండే దేశాలన్నీ కలిసి 4,000 కోట్ల డాలర్లు ఒక్క గొడుగు కిందికి తీసుకొచ్చి WHOకి ఇస్తే ఒక సంవత్సరానికి, అందులో దాదాపు 2,000 కోట్ల డాలర్ల రూపాయలు కేవలము America మాత్రమే ఇచ్చేది. సో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే బడుగులు, పేదరికంతో ఇబ్బంది పడేవాళ్ళు, అదేవిధంగా డయేరియా కావచ్చు, మలేరియా కావచ్చు, అదేవిధంగా రకరకాల జబ్బులతో బాధపడే వాళ్ళకి కావచ్చు, ఈ యొక్క America పెద్దన పాత్ర పోషిస్తూ ఇన్నాళ్ళు సాయం చేసేది. ఇప్పుడు America బయటికి రావడం వల్ల ఆయా దేశాల్లో ఉన్న పళ్ళంగా సేవా కార్యక్రమాలు నిలిచిపోయినాయి. వాటర్ కావచ్చు, ఆఫ్రికా దేశాల్లో వీటన్నిటికీ నిధుల కొరత ఏర్పడిపోయి ఎక్కడికెక్కడ పేదవాళ్ళు ఇబ్బంది పడతా కనీసం చచ్చిపోయే పరిస్థితులు కూడా దాపరిస్తాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఇన్నాళ్ళు సాయం చేసిన America ఇక మీద సాయం చేయకపోవడంతో ఆయా దేశాల్లో America యొక్క నాయకత్వం పలసపడిపోతుంది. ఇటువంటి టైంలో అటు చైనా ప్రపంచం పైన ఒక పట్టు సాధించుకుందాము అని వాళ్ళ ఆలోచన ఉన్న ఈ టైంలో బెల్ట్ అండ్ రోడ్ అనే ఒక పెద్ద స్కీమ్తో ప్రపంచాన్ని యూనైట్ చేసే విధంగా సౌత్ America ను కూడా, ఆఫ్రికా దేశాల్లో కూడా అంటే పెద్ద రోడ్లు వేసి అక్కడికి రవాణా యొక్క సౌలభ్యాన్ని రెడ్ కార్పెట్ పరిచినట్లు ఆయా దేశాలకి చైనా యొక్క వాణిజ్యంగా ఎదిగేదానికి ఈ యొక్క రోడ్లు కూడా వేస్తూ ఉన్నది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా చైనా తన యొక్క పట్టుని నిలుపుకొని నెంబర్ 1 ప్లేస్లోకి రావడానికి ఒక పక్క చూస్తూ ఉన్నది. అదే టైంలో కనీసం ఇటువంటి టైంలో America కి ఏమైనా రష్యా సాయం ఉంటుందంటే, ఎప్పటి నుంచో ప్రపంచ యుద్ధం 1, ప్రపంచ యుద్ధం 2 టైం నుంచి కూడా America కి రష్యా ఎప్పుడు కొరకడానికి కొయ్యగానే ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ రష్యా అనేది సపరేట్ ఫోర్సు, ఈ యొక్క చైనా అనేది సపరేట్ ఫోర్సు. ఈ టైంలో America తీసుకున్నటువంటి భారత్ నుంచి ఎవరైతే అక్కడ పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి వీసాలు సరి లేకనో, లేకుంటే డాక్యుమెంటేషన్ సరిగా లేకనో, ఇటువంటి వాళ్ళని 18,000 మందిని లెక్కించి యుద్ధ ప్రాతిపదికన ఇండియాకైతే తిరిగి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క America కి ముఖ్యంగా టెక్నికల్గా ఫిట్గా ఉండాలి అని కారణం ఎవరైనా ఉండారంటే కేవలం Indian's మాత్రమే. సో Indian's కూడా ఇక్కడికి వచ్చేస్తూ ఉన్నారు. అసలు ఈ పరిస్థితులు ఎందుకు దాపరించాయి, ఇంత అత్యంత చెత్త నిర్ణయాలు ట్రంప్ ఎందుకు తీసుకుంటున్నాడు అని ఒకసారి మనం కీలకంగా ఆలోచన చేసి చూస్తే, గతంలో Donald Trump ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు 7 లక్షల కోట్ల డాలర్లు అప్పు చేసినాడు. తర్వాత బైడెన్ ఎప్పుడైతే ప్రెసిడెంట్ అయినాడో ఆయన దిగిపోయే సమయానికి మొత్తం అప్పు 37 లక్షల కోట్ల డాలర్లు అయిపోయింది. కేవలం ఒక కరోనా టైంలోనే America లో ఈ యొక్క కరోనా ఆపేదానికోసం 3 లక్షల కోట్ల డాలర్లు ఉదాసీనంగా ఎవరికంటే ఎవరికి చెక్కులు ఇచ్చేయడము, ఉదాసీనంగా ఈ యొక్క జో బైడెన్ తీసుకున్న నిర్ణయాలకి America మరింత అప్పులో కూరుకుపోయింది. దానికి ఒక్కొక్క సంవత్సరానికి అప్పు కట్టడానికి 75,000 కోట్ల డాలర్లు వడ్డీ రూపంలో కడుతున్నాడు Donald Trump. ఇటువంటి ఈ యొక్క క్లిష్ట పరిస్థితుల్లో Donald Trump ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకుంటూ ఉన్నాడు. మొన్నటికి మొన్న ఆ రోజు మెక్సికో పైన 25% అక్కడి నుంచి వాణిజ్యం పరంగా ఏదైనా వస్తువులు వాళ్ళ దేశానికి తీసుకోవాలంటే 25% ట్యాక్సేషన్ కట్టి ఇక్కడికి వచ్చి అమ్ముకోవాలా. అదేవిధంగా కెనడా పైన కూడా అదేవిధంగా చేసినాడు. అవి మరీ సరిహద్దు దేశాలు, వాటిపైన కూడా 25% ట్యాక్సేషన్ వేసాడు. చైనా పైన 10% ట్యాక్సేషన్ వేసాడు. మొన్నటికి మొన్న ఇండియా పైన 2.2% ట్యాక్సేషన్ వేసాడు. ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలతో కొరివితో తలగొక్కున్నట్టు Donald Trump ఈ చర్యలకు పాల్పడుతూనే ఉన్నాడు. ఈ యొక్క విషయాలు కీలకంగా చూస్తే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కావచ్చు, అదేవిధంగా UNO United nation organisation కావచ్చు, వీటి నుంచి America బయటకు వచ్చేయడం వల్ల, ఎగ్జిట్ అవ్వడం వల్ల ప్రపంచంలోని అన్ని దేశాల మధ్య ఆ యొక్క కలయిక అనేది పట్టు కీలకంగా కోల్పోనుంది. దీన్ని మరో రకంగా చూస్తే ఈ వాణిజ్య యుద్ధం అనేది కన్నా కంటిన్యూ అవుతూ ఉంటే మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారితీసే ఛాన్సెస్ అంటూ ఉన్నాయి. ఇది ఇవాళ ముఖ్యమైన సమాచారం. మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.